ఒక అద్భుతమైన కార్యక్రమం చేపడుతున్నారు గత కొన్ని సంవత్సరాలుగా మన మన రాముల వాడికి అక్షంతులు కోళ్ళతో చేయితోటి వల్చిపించి మరీ స్వయాన అందరితోటి బికాజ్ మనం అందరము మనం అందరము పార్టిసిపేట్ చేయ చేయగలుగుతున్నాము జస్ట్ బికాజ్ రామకోటి గారు అదేవిధంగా కొన్ని కొంతమందితోటి కోట్ల సార్లు రామకోటి రాయించారు ఇంకా రాయిస్తారంట సో అట్లా అట్లా ఈ ఈ ప్రోగ్రామ్స్ ఇంకా ఇలా చేస్తూ ఉండాలి మనం ఇవన్నీ కూడా పార్టిసిపేట్ చేయకొకటి గారి ఆధ్వర్యంలో టూ ఫిఫ్టీ కేజీస్ ఆఫ్ బియ్యం అది కూడా చేతితోటి ఒల్చబడిన బియ్యం మన భద్రాచలం రామున్న వారికి ఈ మనం ఈ ఈ ఇయర్ సమర్పించడం జరిగిందండి ఆ క్రెడిట్ మొత్తం రామాధుర్యాల వారు ఎందుకంటే అవన్నింటిలో మనం కూడా పార్టిసిపేట్ చేశాము మన ఆల్ ఓవర్ తెలంగాణలో అందరం ప్రతి గ్రామ గ్రామ ప్రతి ఒక్క ఇంట్లో నుంచి రాముల వారికి మన చేతులారా మన దగ్గర నుంచి అక్క అవి అక్షంతలు వెళ్ళాయి కాబట్టి అది చాలా అర్థమై చాలా మంచి ఎందుకంటే మనం మన యాజ్ అ హిందూ మన గాడ్స్ని మన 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 ని మనమే మన ఇంకా ప్రోగ్రెస్ చేసుకుంటూ ఇంకా ఇంకా మన డెవలప్మెంట్ చేసుకుంటూ మన మనది మనమే ఉండాలి కాబట్టి ఇట్స్ లైక్ రామరాజ్యం ని మనం మొత్తం ఇట్స్ లైక్ ఆల్రెడీ నరేంద్ర మోదీ గారు ఒక బ్యూటిఫుల్ టెంపుల్ మనం కన్స్ట్రక్షన్ అయింది సో అట్లానే ఇంకా ఇంకా డైలీ డైలీ మన ఇండియాలో మన భారతీయ సంస్కారం మన ఇవన్నీ కల్చర్ ఇవన్నీ ఇంకా ఇంకా డెవలప్ అవ్వాలి ఇట్లాంటి ఇట్లాంటి రామకోటి వాళ్ళు ఇంకా చాలా మంది ఇంకా ఇంకా ప్రోగ్రామ్స్ చేయాలి అన్నట్టు ఐ విష్యూ ఆల్ ద బెస్ట్ రామకోటి గారు ఇంకొకటి